రాజ్యాంగ శిల్పి, న్యాయశాస్త్ర కోవిదుడు, అదేవిధంగా ఈరోజు రాజ్యాంగం భారతదేశంలో వచ్చిందంటే ముఖ్య కారకుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కురవి నాయకుల సమక్షంలో వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆ రోజు మూడు రౌండ్ టేబుల్ సమావేశంలో కొంతమంది జాతీయ నాయకులు పేద అగ్ర వర్ణాలకే ఈ ఓటు చెందాలని, పేదలు, ఎస్సీ, ఎస్టీ బిడ్డలకు ఓటు చెందకూడదని చెప్పి కొన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేదు లేదు, ఎస్టీ మారుమూల తండాలు ఉన్న పేద మహిళకు కూడా ఓటు దక్కాలి, అదేవిధంగా ఎస్సీ కులంలో పుట్టిన బీదవాడు ఆయనకి ఓటు దక్కాలని చెప్పి ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ రోజు ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోలాహలం ఉందో దానికి సంబంధించిన ప్రతి ఓటర్ని ఏదైతే కలుస్తా ఉన్నారో, ప్రతి ఓటర్ యొక్క హక్కును వినియోగించుకుంటున్నారంటే దానికి ముఖ్య కారణం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే ఈరోజు కురవి మండల హెడ్ క్వార్టర్లో మన గ్రామ సర్పంచ్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తుకారాం గారి నాయకత్వంలో ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ ఏదైతే సిద్ధాంతాల కోసం పనిచేసారో అదేవిధంగా గ్రామ అభివృద్ధి కోసం మేము ఖచ్చితంగా యువకులము, నాయకులమంతా వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయ సాధన కోసం ఖచ్చితంగా పనిచేస్తామని వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ అమర్ రే అంబేద్కర్, వారి యొక్క ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై హింద్, జై తెలంగాణ.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
వర్ధంతి సందర్భంగా కురవి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఇవాళ వాళ్ళకు మళ్ళీ నివాళులు అర్పించాం. అదే మా వార్డు సభ్యులు, మా గ్రామ సర్పంచ్ సభ్యులు, మన మిత్రులందరూ కలిసి వర్ధంతి. ఈరోజు కురవి గ్రామానికి, మేజర్ గ్రామానికి ఎస్టీ అంటే లంబాడా కులానికి చెంది, ఎస్టీ కులానికి చెందిన రిజర్వేషన్ రావటం అంటే ఇది ఎంత ఆ అంబేద్కర్ గారి పుణ్యం అని చెప్పి నేను భావిస్తున్నాను. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అంబేద్కర్ గారు. ఎందుకంటే రాజ్యాంగం రచించినప్పటి నుంచి ఎంత కులస్తుడైనా ఏ దీంట్లోనూ కానీ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేసిన వ్యక్తి మన అంబేద్కర్ గారు అని చెప్పి మేము భావిస్తున్నాం. ఇలా రెండు సార్లు నేను సర్పంచ్, ఒకసారి ఎంపీటీసీగా గెలిచినానంటే అదంతా అంబేద్కర్ గారి పుణ్యం అని భావిస్తున్నాం. ఈరోజు వారి వర్ధంతికి మేము నివాళులు అర్పిస్తున్నాం.
అంబేద్కర్ ఆశయాలను.